నమస్తే, welcome to Clue Today News. బాధిత లెక్చరర్లు డిమాండ్ చేశారు. మంగళవారం తాండూరులో హైదరాబాద్ రోడ్డు మార్గంలో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పద్నాలుగు మంది సీనియర్ గెస్ట్ లెక్చరర్లు ఆందోళనకు దిగారు. డిగ్రీ కళాశాలలో ఆరుగురు రెగ్యులర్ లెక్చరర్లు, నలుగురు కాంట్రాక్టు, పద్నాలుగు మంది గెస్ట్ లెక్చరర్లు ఉన్నారు. అయితే ఈసారి ప్రభుత్వం నిబంధనలు పెట్టి గెస్ట్ లెక్చరర్లను తిరిగి ఇంటర్వ్యూలు తీసుకోవాలని నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే గత ఆరేళ్లుగా పనిచేస్తున్న తమకు న్యాయం చేయాలని తగదని గెస్ట్ లెక్చరర్లు మండిపడుతున్నారు. మొదటి ప్రాధాన్యత తమకు ఇచ్చి ఆ తర్వాత కొత్త వారికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గెస్ట్ లెక్చరర్ విజయ్ కుమార్ మాణిక్యంలు మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడా లేని నిబంధనలు తాండూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోనే కొనసాగుతున్నాయని ఆరోపించారు. వికారాబాద్ జిల్లాలోని వికారాబాద్, పరిగి, కొడంగల్ మండలాల్లో ఇప్పటి వరకు పనిచేసిన గెస్ట్ లెక్చరర్లు కొనసాగుతున్నారని, తాండూరులో మాత్రం నోటిఫికేషన్ వేయడంలో మతలబు ఏముందో చెప్పాలని ప్రిన్సిపాల్ను నిలదీశారు. మొదటి నుంచి సేవలు అందించి కళాశాల అభివృద్ధికి ఎంతో తోడ్పాటును అందించామని అన్నారు. పద్నాలుగేళ్లుగా డిగ్రీ కళాశాలల్లో కొత్త పోస్టులకు నోటిఫికేషన్లు లేక గెస్ట్ లెక్చరర్లుగానే పనిచేయాల్సి వస్తుందని తెలిపారు. గెస్ట్ లెక్చరర్లకు మొదటి ప్రాధాన్యత ఇచ్చిన తర్వాతనే మిగతా వారికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ విషయమై కళాశాల ప్రిన్సిపాల్ను వివరణ కోరగా ఉన్నత శాఖ అధికారుల ఆదేశాల ప్రకారమే తాము చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు.
Dubey,
local नहीं होता।
U P.
कैसा है सब?
A P P S C के through.
A P P S.
Faculty సిస్టాన్ని సిస్టంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మంది పంతొమ్మిది వందల అంటే నైన్టీన్ ఫార్టీ నైన్ మెంబర్స్ పనిచేస్తున్నారు. ఈ ఈ కఠినాత్మకమైనటువంటి జీవోల వల్ల ఈ కుటుంబాలన్నీ కూడా ఇబ్బందికి పాలవుతున్నాయి. నియామకం అంతా కూడా గందరగోళం అవుతున్నది. ఎప్పుడు ఉద్యోగం ఉంటుంది, ఎప్పుడు ఉద్యోగ భద్రత ఉండదు అనేది అర్థం కాని పరిస్థితి ఉన్నది అన్నట్టు. అంటే ఉద్యోగ భద్రత అని కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
పేరు మాణిక్యప్ప సార్, పొలిటికల్ సైన్స్ చెప్తున్నా. గత ఫైవ్ ఇయర్స్ నుండి గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేయడం అనేది జరుగుతుంది. అయితే అప్పుడు నేను సెలక్షన్ అయినప్పుడు అనేది క్వాలిఫైడ్ అనేది గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కొత్తగా అనేది క్వాలిఫైడ్ అనేది అంటున్నారు. మేము దీని కాలేజీని నమ్ముకొని అనేది పనిచేయడం అనేది జరుగుతుంది. మరి ఇప్పుడు క్వాలిఫైడ్ వాళ్ళు వస్తే మా పరిస్థితి ఏం కావాలి సార్? మా ప్లేస్లో కూడా కాంట్రాక్ట్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ జాయిన్ అయ్యి పనిచేయడం అనేది జరుగుతుంది. మరి అన్ని కాలేజీలో కూడా గవర్నమెంట్ ఏం చేసిందంటే కోర్టు ఆర్డర్ ప్రకారంగా జీవో ఆర్డర్ చేయడం అనేది జరిగింది. దాన్ని ప్రతి కాలేజ్ ప్రిన్సిపాల్ అనేది ఫాలో అయ్యి సీనియర్స్లను జాయిన్ చేసుకోవడం అనేది జరిగింది సార్. మేము కూడా ఏమంటున్నాం అంటే మాకు కూడా సీనియారిటీకి ప్రయారిటీ ఇస్తూ కొత్త వాళ్ళని మళ్ళీ లేని ప్లేస్లలో డెమోలు ఇచ్చి కండక్ట్ చేసి జాయిన్ చేసుకోవాలని కూడా గవర్నమెంట్ను కోరుతున్నాం సార్. మేము కూడా ఎందుకంటే వన్ మంత్ నుంచి కూడా కాలేజీకి వస్తున్నాము, క్వాలిఫైడ్ క్వాలిఫైడ్ అంటున్నారు. తర్వాత మాకు అనేక విధాలుగా అన్యాయం అనేది జరుగుతుంది సార్. మాకు ఎందుకంటే అన్ని అందరి కాలేజీలో పాటు కూడా మాకు కూడా పాత వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలని కూడా మేము గవర్నమెంట్ను కోరుతున్నాం సార్. మాకు న్యాయం చేయాలని కూడా, ఎందుకంటే నమ్మకంతో కూడా మేము పనిచేస్తున్నాం, ఫైవ్ ఇయర్స్ నుండి పనిచేస్తున్నాము. దాని యొక్క పరిశీలించాల చేయాలని కూడా మేము కోరడం అనేది జరుగుతుంది సార్.
మీకు అందరికీ మీడియా ప్రతినిధులకు అందరికీ మీకు నమస్కారము. గత ఆరు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి తాండూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అతిథి అధ్యాపకులుగా గెస్ట్ లెక్చర్గా పనిచేస్తున్నటువంటి పన్నెండు మంది అధ్యాపకులు పనిచేస్తున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ప్రతి సంవత్సరం అనేటువంటి రావడం జరుగుతుంది. గత సంవత్సరం అనేటువంటిది ప్రభుత్వం అనేటువంటిది ఏమంది, దానికి పాత వాళ్ళనే కొనసాగించాలని ఒక గవర్నమెంట్ అనేటువంటిది జీవో అనేటువంటిది అంటే కోర్టుకు వెళ్లడం ద్వారా మాకు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా కోర్టుకు వెళ్లడం ద్వారా పాత వాళ్ళనే కొనసాగించండి అనేటువంటి విషయాన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ క్వాలిఫైడ్ అనేటువంటి ఒక మాట చెప్పారు. క్వాలిఫైడ్ అంటే త్రీ మ్యాన్ కమిటీ అంటే ఒక ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్, ఒక ఐడి కాలేజీ ప్రిన్సిపాల్, ఒక ఇంకో కాలేజ్ ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ తో పాటు ఇంకో కాలేజ్ ప్రిన్సిపాల్, కొడంగల్ ప్రిన్సిపాల్ ఒక ఆయన, మేము పనిచేసేటప్పుడు తాండూరు ఐడి కాలేజీ ప్రిన్సిపాల్ ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కలిసి మమ్మల్ని తీసుకోవడం జరిగింది. మాకు యాభై ఐదు శాతం మార్కులు ఉంటే మేము ఎలిజిబుల్ అని చెప్పడం రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి వారందరూ వీళ్ళందరూ చేయలేదు. అయితే దానికి దాని కొనసాగింపుగా ఈ యొక్క వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి నాలుగు కాలేజీల లోపల పరిగి గాని, కొడంగల్ గాని, వికారాబాద్ గాని పాత వాళ్ళని తీసుకోవడం అనేటువంటిది జరిగింది. కానీ ఈ కాలేజీలో గత నెల నుంచి ఈ ప్రిన్సిపాల్ తీసుకోవడం లేదు. మమ్మలను మాకు మాకు వచ్చినటువంటి జీతం కేవలం నాలుగు నెలల మాత్రమే పనిచేస్తాం. మీకు second Saturday, Sunday, Dasara holidays, Bhadragudi local holiday మొదలైనటువంటి వాటికి మాకు జీతము రాదు. పీరియడ్ వైజ్ గా మాత్రమే వస్తుంది. ఒక పీరియడ్ ఉంటే మేము ఉదయం రెండు వందల యాభై నుంచి మూడు వందల తొంభై పెంచిన మొన్న ఒక్క పీరియడ్ ఉంటే ఉదయం తొమ్మిదిన్నరకు వచ్చి నాలుగు గంటల వరకు మేము కూర్చోవలసినటువంటి పరిస్థితి. అటువంటి అర్ధాకలి ఉన్నటువంటి మా పొట్టగుట్టాలను చూస్తున్నారు ఇక్కడ. కాబట్టి పాత వాళ్ళను కొనసాగించి ఎవరు క్వాలిఫైడ్ ఉంటే వాళ్ళని తీసుకోమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము మీ మీ ద్వారా, మీడియా ద్వారా. కాబట్టి మాకు అన్యాయం చేయొద్దు. మేము గత సంవత్సరాలుగా న్యాక్ వర్క్ జరిగింది. పాత ఐదేళ్ల రికార్డులన్నీ మేము రాయడం జరిగింది. ఆ రికార్డులన్నీ మాతో సంబంధం లేని రికార్డులు కూడా మాతో రాపిచ్చిండ్రు. రాపిచ్చినందుకు మేమందరం అందరూ పిల్ల ఆడపిల్లలు కూడా ఎనిమిది గంటల వరకు పనిచేసిండ్రు. కాబట్టి మా సేవల్ని కొనసాగించమని ఆ యొక్క కోర్టు ఆర్డర్ వివిధ కాలేజీలో వికారాబాద్ లో తీసుకున్నాడు, పరిగిలో తీసుకున్నారు, కొడంగల్లో తీసుకున్నారు, నారాయణపేటలో తీసుకున్నారు, మక్తలో తీసుకున్నారు. కానీ ఈ ప్రిన్సిపాల్ మాకు వన్ మంత్ నుంచి మా జీతం నష్టమైపోయినాం. మిగతా వాళ్ళు కావాలిస్తే మీరు బయోమెట్రిక్ తెప్పించుకొని చెక్ చేసండి, వాళ్ళని పాత వాళ్ళు తీసుకున్నారా లేదనేటువంటి విషయాన్ని. కాబట్టి మాకు అన్యాయం చేయకుండా న్యాయం చేయాలని మీ నుంచి మీరు కూడా మాకందరికీ శ్రేయోభిలాషులు కాబట్టి పత్రికాముఖంగా మేము కోరడం జరుగుతుంది. సార్, ఎవరికి మేము వ్యతిరేకం కాదు. మేము ఇక్కడ గత సంవత్సరం గత ఐదు ఆరేళ్ల ఏడు నుంచి ఆరేళ్ల నుంచి పనిచేస్తున్నాడు సారు. నా ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నాడు, నేను మూడేళ్ల నుంచి పనిచేస్తున్నా. ఒకటే పీరియడ్కు వికారంలో పనిచేసినాం రెండు వందల యాభై రూపాయల గురించి. ఎందుకంటే వదలరాదు, ముప్పై ఎనిమిది వేలు వచ్చినాయి ఆ సంవత్సరం మొత్తం నాకు. కానీ ఎందుకంటే ఒక దగ్గర పనిచేస్తే మానసిక ప్రశాంతత ఉంటుందనే ఉద్దేశంతో ఇది మాకు జరుగుతున్న అన్యాయము. పాత వాళ్లకు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వండి, తర్వాత వచ్చినటువంటి పోస్టులు మిగతా వాళ్ళకి ఇవ్వండి, దాన్ని తప్పంటలేం మేము దాన్ని మాకు. కాబట్టి అందుకొరకే మీరు కూడా పత్రికా విలేకరులు మేము అందరినీ మిమ్మల్ని ప్రత్యక్షంగా చూసినాం, మీరు మాకు అన్నల్లాగా న్యాయం చేయాలని మీకు కోరుతున్నాం సార్. మేము ఎందుకంటే మాకు జనవరిలో పనిచేసిన, మార్చిలో పనిచేసిన జీతము ఇప్పుడు మొన్న మొన్న ఒక రోజు పట్టింది, మార్చిలో పనిచేసింది, ఇంతవరకు రాలే. ఆ అంటే కాబట్టి ఇటువంటి రెండేళ్ల వరకు వెయిట్ చేసినాం జీతాలు రాకుంటే కూడా మేము అట్లా పనిచేస్తున్నాం ఒక దగ్గర పనిచేయాలని. కాబట్టి మా సమస్యని సానుకూలంగా స్పందించి ఈ ప్రభుత్వం మేము ఎందుకంటే నిరుద్యోగుల వ్యతిరేకం కాదంటున్నారు కానీ అనుకోకుండా మాకు వ్యతిరేకంగా చేస్తున్నారు, మా యొక్క ఇబ్బందికి గురి చేస్తున్నారు మమ్మల్ని. కాబట్టి దీనిపైన స్థానికమైనటువంటి ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు స్పందించి విద్యార్థులు ఒక ఒక నెల నుంచి క్లాసులు లాస్ అయిపోతున్నారు, వాళ్లకు మేము కొనసాగించమంటే వచ్చి ఫ్రీగా చెప్తాం, కానీ మమ్మల్ని పాతోళ్ళని తీసుకోవాలి, మా బృందం అంతా తీసుకోవాలని మేము మీ మీడియా ముఖంగా కోరుకోవడం జరుగుతుంది సార్. Thank you sir.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారన్న వీళ్ళు?
మేము పన్నెండు మంది ఉన్నాం, పన్నెండు మంది ఉన్నాం, ఏడు మంది పోస్టులు మాత్రమే శాంక్షన్ అయినాయి. ఫోర్టీన్ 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 ఉన్నాయి సార్, సారీ ఫోర్టీన్. ఏడు పోస్టులే శాంక్షన్ అయినాయి. ఆ ఏడు పోస్టులు ఇంకా మిగతా స్ట్రెంత్ సెకండ్ ఫేజ్ లో వస్తుందంట. సెకండ్ ఫేజ్ లో వచ్చినా పర్వాలేదు, పాత వాళ్ళకి ఇస్తామైనటువంటి అష్యూరెన్స్ మాకు ఇస్తే మాకేం ఇబ్బంది లేదు. మా మిత్రులు చేసినా మేము చేసినా ఒకటే, మాకేం కాదు. మా
ఈ అతిథి అధ్యాపకుల వ్యవస్థ అనేది పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కొనసాగుతున్నది. తాత్కాలికంగా ఉద్యోగులను నియమించుకోవడము, దీని ద్వారా ఎవరైతే పీజీలు చదివి పిహెచ్డీలు, నెట్లు, సెట్లు చేసిన వాళ్ళకు కూడా ప్రతి సంవత్సరం ఇంటర్వ్యూలు కండక్ట్ చేయడం అనేది అందులో ఉన్నటువంటి ఒక లోపభూయిష్టమైనటువంటిది ఉన్నది. దీన్ని ప్రజాపాలనగా చెప్పుకుంటున్నటువంటి గవర్నమెంట్ ఆ జీవోనే మార్చేసి పాతగా ఇంతకు ముందు నుంచి ఎవరైతే కొనసాగుతున్నారో వాళ్ళందరినీ కంటిన్యూ చేసే విధంగా ఈ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాము. ఎంతో మంది ఐదారు సంవత్సరాలుగా పనిచేసుకుంటూ ఈ కాలేజీకి ఎంతో సేవ చేసిండ్రు. నాకు గుర్తింపు పొందేటందుకు బి గ్రేడ్ తీసుకురావడానికి కూడా ప్రతి లెక్చరరు చెమటోడ్చి రాత్రింబవళ్ళు కూడా పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి, రికార్డులు అవి చేసేటందుకు. అట్లాంటి వాళ్లకు ఎవరైతే తప్పిస్తే వాళ్ళ పుట్టమిన కొట్టినటువంటి ఇదవుతుంది, వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్లపైన పడే అవకాశం ఉన్నది. కాబట్టి దీన్ని వాళ్ళకు సానుకూలంగా ఉండే విధంగా జీవో మార్చి అందరినీ కూడా భవిష్యత్తులో కొనసాగించే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తుంది. కోర్టు ఆర్డర్ ఏంటంటే తాత్కాలిక ఉద్యోగి ప్లేస్లో ఇంకొక తాత్కాలిక ఉద్యోగిని నియమించరాదనేది సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నది.
ఇంకో తాత్కాలిక.
ఓకే.
ఆ సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే దానికి డిగ్రీ దానిలో ఏముంటుందంటే ఒక క్వాలిఫైడ్ అనేది ఒకటి ఉంటుంది అన్నది.
ఎగ్జామ్.
క్వాలిఫైడ్ అనే దానికి ఏం చేస్తున్నారంటే ఎవ్రీ టైం ఫ్రెష్ నోటిఫికేషన్ పెట్టినట్టు, ఇంతకుముందు చెప్పినట్టు ఆ జీవో ఒకటి ఉన్నది కదా, నైన్టీన్ ఎయిటీ టూలో తీసుకొచ్చింది ఉన్నది, సిక్స్టీన్ ఫార్టీ ఫైవ్ జీవో ఉన్నది. ఆ జీవో ప్రకారం ఏంటంటే వాళ్ళు చెప్తున్నది ఎవ్రీ ఇయర్ కొత్త నోటిఫికేషన్ చేయాలి, కొత్త సెలక్షన్ చేయాలనేది ఒక తప్పిదమైన మార్గం అన్నట్టు. ఆ దాన్ని మారిస్తే కానీ ఇది దీనికి శాశ్వత పరిష్కారం అనేది దొరకదు. అక్కడ మార్చాల్సింది అది, అది శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. లేనన్ని దినాలు ఎంతమంది ఇక్కడ తాండ్రలో సఫర్ అయినరు, రేపు ఇంకొక దగ్గర సఫర్ అవుతారు. స్టేట్ మొత్తం ఎక్కడో దగ్గర ఇది కావాల్సిన పరిస్థితి ఎప్పటికైనా అవుతుంది. కాకపోతే వాళ్ళు ఫస్టే తప్పిదం ఏం చేయకూడదు అంటే ఆ జీవోని మార్చి ఎవరైతే తాత్కాలిక ఉద్యోగులు నియమించబడ్డారో వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళనన్నా నియమించాలి. అంటే రెగ్యులర్ ఉద్యోగులు నియమిస్తే సమస్యనే లేదు.
మాకు బాధ లేదు.
లేదంటే తొలగించకూడదు.
పద్నాలుగు ఇరవై దాదాపు పద్నాలుగు ప్లస్ ఒక రెండు పదహారు సంవత్సరాలుగా డిఎల్ నోటిఫికేషన్ లేదు, డిగ్రీ లెక్చరర్స్ నోటిఫికేషన్ లేదు. గత సంవత్సరము పది సంవత్సరాలు పాలించిన వాళ్ళు నియమించలేదు. ఇప్పుడు వచ్చిన ప్రజాపాలన కూడా మరి ఇప్పటి వరకు డిగ్రీకి సంబంధించినటువంటి ఎలాంటి నోటిఫికేషన్లు రాలేదు. మరి డిగ్రీ నోటిఫికేషన్ వేసి అట్లనా ఫిల్ చేయట్లేదు. ఈ విధమైనటువంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి. దీనికి శాశ్వత పరిష్కారం ఏంటంటే తాత్కాలిక ఉద్యోగులకు శాశ్వత పరిష్కారం ఏమంటే సిక్స్టీన్ ఫార్టీ ఫైవ్ జీవోని రద్దు చేయాలి.